అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలోని పులివెందుల, ఒంటిమిట్ట జడ్పిటిసి ఎన్నికలు ప్రశాంతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నాయి. ఓటర్లు కూడా నిర్భయంగా, స్వేచ్ఛగా వచ్చి ఓట్లు వేస్తున్నారు. పులివెందుల్లో గత 30 సంవత్సరాలుగా ఓట్లు వేయని వాళ్ళంతా కూడా ఈ ఎన్నికల్లో తమ ఓటును నిర్భయంగా, స్వేచ్ఛగా వచ్చి ఓట్లు వేయడం జరుగుతాం. శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదని చెప్పే కొంతమంది ముఖ్య నాయకులను కూడా హౌస్ అరెస్టులు కూడా చేయడం జరిగింది. స్వల్ప సంఘటనలు మినహా మరి రెండు చోట్ల కూడా మరి పోలింగ్ ప్రశాంతంగా జరుగుతూ ఉంది. అయితే వైకాపా నాయకులు ఓటమి భయంతో గత వారం రోజులుగా కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం పైన, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పైన కూడా వాళ్ళ ఆరోపణలు, విమర్శలు కూడా చేయడం జరిగింది. తప్పుడు ఫిర్యాదులు చేయడం, తమ పత్రికల్లో, టీవీ ఛానల్లో, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు పెద్ద ఎత్తున చేశారు. దీని అన్నిటికీ కారణం ఏంటంటే, గత 30 సంవత్సరాలుగా పులివెందులలో భయం గుప్పెట్లో పెట్టి ఓటర్లను బూతుల దగ్గర రానియకుండా చేసి రిగ్గింగ్తో ఎన్నికలు జరిపించుకునేవాళ్ళు. మరి ఇప్పుడు పులివెందులతో పాటు ఒంటిమిట్టలో కూడా 11 మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. ప్రధాన పార్టీలతో పాటు 9 మంది ఇండిపెండెంట్లు కూడా పోటీ చేస్తున్నారు. అంటే ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందా లేదా అనేది ఒకసారి ప్రజలు కూడా మరి గుర్తించాలి. గతంలో నామినేషన్ చేసే పరిస్థితి లేదు. వైకాపా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిపించారో మనం చూసాం. నామినేషన్ పత్రాలు లాక్కోవడం, తరిమి కొట్టడం, దొంగ సంతకాలతో మరి విత్డ్రాలు చేయడం, ఆస్తులు ధ్వంసం చేస్తామని చెప్పి, ప్రాణాలు తీస్తామని చెప్పి బెదిరించి నామినేషన్ వేయనీయకుండా చేయడం, ఆ విధంగా చాలా చోట్ల ఏకపక్షంగా పోలింగ్ చేసుకోవడం, కొన్ని చోట్ల మరి అభ్యర్థులే నామినేషన్ వేయనీయకుండా చేసి మరి రాష్ట్రంలో వైకాపా మరి అత్యధిక స్థానాల మెజార్టీ గెలిచిందని చెప్పి డంకాలు కొట్టుకున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఆ విధంగా చేయడం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలకు ఇండిపెండెంట్లు కూడా పోటీ చేసే అవకాశం కల్పించాం. ఈరోజు అక్కడ రెండు స్థానాల్లో కూడా ఎన్నికలు ప్రశాంతంగా జరిపించే వాతావరణాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న ఒక ట్వీట్ చేశాడు, చంద్రబాబు ఒక పెద్ద అప్రజాస్వామికవాది, అరాచకవాది అని చెప్పి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకవాది కానీ, అప్రజాస్వామికవాది కానీ, దోపిడీదారు మరొకరు లేరు. ఇది దేశ ప్రజలకంతా కూడా తెలుసు. మీరు ఫ్రాక్షనిస్ట్ నాయకుల్లాగా తయారై వైకాపా పార్టీని ఒక ఫ్రాక్షనిస్ట్ పార్టీగా తయారు చేసుకొని రాష్ట్రంలో ఏ విధంగా అరాచకాలు చేశారో, దౌర్జన్యాలు చేశారో, ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా పట్టపగలు కూలీ చేశారో ఈ రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలకు అందరూ తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నది, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నది, గౌరవ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది. మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా రాష్ట్ర ప్రజలు మాత్రం అన్ని విషయాలు కూడా గమనిస్తున్నారు. మీలాంటి అరాచకవాదులు చెప్పే మాటలకు ప్రజలు నమ్మరని విషయం మీరు గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పులివెందుల కానీ అదేవిధంగా ఒంటిమిట్టలో కూడా ఎన్నికలు సాయంత్రం వరకు కూడా ప్రశాంతంగా జరుగుతాయి. ప్రజలు వారు తీర్పిస్తారు. ప్రజా తీర్పుని ఎవరైనా కూడా అంగీకరించాల్సిందే. మొట్టమొదటిసారిగా వైకాపాకు పులివెందుల్లో ఓటమి భయం పెట్టుకునే ఇన్ని అరాచకాలు, దౌర్జన్యాలు వాళ్ళు చేస్తూ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదో దౌర్జన్యాలు చేసి అరాచకాలు చేస్తున్నట్టుగా చిత్రీకరిస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవాలు రాష్ట్ర ప్రజలకంతా తెలిసిన విషయం వైకాపా నాయకులు గ్రహించాలి.